ఎంత అమానవీయంగా మాట్లాడాడంటే ఆయన, ఎంత దురదృష్టకరంగా మాట్లాడాడంటే, కంటిన్యూగా ముప్పై ఆరు మంది చనిపోతే, మర్డర్లు జరిగితే, ఇంకొక ముప్పై ఎనిమిది మంది మానభంగం చేసి చంపేస్తే, తగలబెట్టేస్తే కార్లు, ఎంపీల మీద దాడులు జరిగితే, డైరెక్ట్ గా దాడులు జరిగితే, ఆయన చెదురుమదురు ఘటనలు జరిగాయి, అక్కడక్కడ జరిగాయి, ఎంత ముందు జరిగాయి, మీరు దాన్ని మీరే అడిగారు, ఇంతకుముందు ఎక్కడ జరిగాయి, ఇంతకుముందు మీరు ఎందుకు చేయలేకపోయారు అని అడిగారు. దానికి సమాధానం లేదు. నేను ఏమంటానంటే ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, సంఘటనలను ఖండించాలి. ఏదన్నా మీ స్టాండ్ ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వాలి, వేరే విషయం. కానీ ఇట్లా మాట్లాడడం అనేది ప్రజలు ప్రజలు చూసేటప్పుడు, ప్రజలు వినేటప్పుడు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు.
మిత్రమా, అటువంటి అటువంటి పనికిమాలిన మాటలు మాట్లాడద్దు, అటువంటి పనికిమాలిన మాటలు మాట్లాడద్దు అంటున్నా నా దగ్గర.
ఒకటి నేను నేను అదే చెప్తున్నాను, నేను మీరు చెప్పిందే చెప్తున్నాను.
ప్లీజ్ ప్లీజ్ మూర్తి గారు, నేను ఒక మంచి మిత్రుడిగా మిమ్మల్ని భావిస్తాను, గౌరవిస్తాను.
అక్కడ ఘటన కాదు, అక్కడ నరికి చంపేస్తా ఉంటే నరికి చంపేస్తా ఉంటే అది మిమ్మల్ని గౌరవిస్తాను నేను, పెద్ద మనిషిగా నాకంటే ఏళ్ళలో పెద్దవారిగా.
ఆ నోనా మీలాంటి మీలాంటి వాళ్ళ నోర్లు మీలాంటి వాళ్ళ నోర్లు పెనాయిలేసి కడుక్కోండి, పెనాయిలేసి కడుక్కోండి నోర్లు.
కానీ ఇట్లా మాట్లాడటం ఎంత ఎంత భావ్యం అంటున్నాను నేను, ఎంత భావ్యం అంటున్నాను నేను. మీరు ఇలా మాట్లాడటం ఎంత భావ్యము?
కాదు లక్ష్మీనారాయణ గారు, మీరు మీరు తర్వాత రెస్పాండ్ అవుతారు కానీ వారిని మాట్లాడినివ్వండి అసలు.
మీరే ఆయన చాలా మాట్లాడారు కదా, ఎందుకు ఇంత ఇంత ఇంత
ఇటు ఏంటది?
కాదు కాదు నేనే
ఎవరిని ఎవరి గురించి వ్యాఖ్య చేస్తున్నాడు ఆయన?
ఆవేశపడిపోవడం ఎందుకు? కాదు, తగలబడిపోతా ఉంటే రాష్ట్రం ఇంకా ఆవేశపడిపోతూ
వినుకొండ వినుకొండ రాజకీయ హత్య
నారాయణమూర్తి,
లచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నారు ఎందుకు?
చెప్పగలవా నువ్వు?
ఓకే నారాయణమూర్తి గారు, ఇక్కడ పాయింట్ ఏమిటంటే మీరు మీరు హత్యలు ఇవి చాలా జరిగినాయి, చాలా ఘోరాలు నేరాలు జరిగినాయి.
కండువాలు కప్పుకోవాలా దానికి? కండువాలు కప్పుకోవాలంటున్నా నేను. ఇంటికి పంపించారు ప్రజలు, బుద్ధి తెచ్చుకోండి, సమీక్ష చేసుకోండి, ఆత్మవిమర్శ చేసుకోండి.
ఓకే ఓకే అవన్నీ జరుగుతాయి, అవన్నీ జరుగుతున్నాయి, అన్ని జరిగాయి కూడా.
ఆ మరి కండువాలేంటి?
కానీ జరిగే జరిగే ఘటనలకి మిమ్మల్ని మాట్లాడమంటే మీరు సన్నాయి నొక్కులు నొక్కితే ఎట్లా అంటున్నా?
కండువాల మాట ఎందుకు వస్తుంది? ఎవరిని గురించి మాట్లాడుతున్నారు మీరు?
మనుషులు ఆహాకారాలు చేస్తా ఉంటే మీరు సన్నాయి నొక్కులు నొక్కితే ఎట్లా అంటున్నా?
నానా ఎవరిని గురించి మాట్లాడుతున్నావయ్యా నువ్వు?
సన్నాయి నొక్కులు నొక్కడానికి కాదు కదా మిమ్మల్ని పిలిచింది. మీరు అనలిస్ట్ గా ఏం జరుగుతుందో యథార్థంగా మాట్లాడితే బాగుంటది.
ఆ అడిగారు, షర్మిలా గారు అడిగారు కదా, వివేకానంద రెడ్డి హత్య గురించి ఎందుకు ధర్నా చేయలేదని?
కానీ చెదురుమదురుగా ఉంది అది ఇదని మాట్లాడితే ఏమాత్రం భావ్యం అంటున్నా నేను, ఏమాత్రం సంస్కారం అంటున్నా నేను, భావ్యము సంస్కారమా ఇది అంటున్నా నేను.
ఎందుకు చేయలేదు మరి? ఆ ఎందుకు చేయలేదు మరి? వివేకానంద రెడ్డి హత్యను గురించి ఎందుకు చేయలేదు? ఆ ఎమ్మెల్సీ ఎవరినో డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ ఇచ్చారు కదా, పక్కన ఎందుకు కూర్చొని పెట్టుకున్నారని ఆయన వాళ్ళు అడిగారు కదా, చెప్పు
మనుషులు చూస్తుంటారనేటటువంటి కనీసమైన ఇది లేకుండా మీరు మాట్లాడుకుంటూ పోతే ఇది కరెక్టా అంట? సభ్యత, సభ్య
ఓకే
చెప్పవయ్యా దానికి సమాధానం.
సమాజం, సభ్య సమాజం మెచ్చుకుంటుందా?
కాదు లక్ష్మీ లక్ష్మీనారాయణ గారు, ఓకే మీ మీ పాయింట్ మీరు చెప్పారు.
సభ్యత కరెక్టా ఇది?
మూర్తి మూర్తి గారిని మాట్లాడినివ్వండి. మూర్తి గారు, ఇవాళ ఒక్క క్షణం
నేను మాట్లాడుతుంటే మీరు దాడి చేస్తారంటే మీ
ఎదవాగుడు
ఒక్క క్షణం అండి,
సభ్యత మీ సంస్కారం అంటే
ఎదవాగుడు వాళ్ళతో నేను
ఒక్క
అర్థమవుతా ఉంది.
మాట్లాడింది, నేను పాల్గొన్నటువంటి వాళ్ళతో.
ఒక్క క్షణం.
రమేష్ గారు అది గుర్తుపెట్టుకోవాలి.
నేను నేను మాట్లాడుతున్నప్పుడు కూడా నా నోరు
కాస్త
లక్ష్మీనారాయణ గారు,
మూయించాలని మీరు చేసే ప్రయత్నం దీన్ని ఏమంటారు అన్నా, ఏ విధంగా చూడాలి అంటున్నాను.
మర్యాద ఇచ్చి మాట్లాడేటువంటి వాళ్ళని పిలవండి.
ఇది ఇది కాదా దాడి? ఇది కాదా మానసిక దాడి? ఇది కాదా భౌతిక దాడి చేస్తారు, మానసిక దాడి చేస్తారు?
కాదు నారాయణమూర్తి గారు, ఒక ఒక్క మాట నారాయణమూర్తి గారు, మనం కాదు కాదు ఆ రకమైన కాదు కాదు
కరెక్ట్ ఇది? ఇది కరెక్ట్ కాదు అంటున్నా నేను, భావ్యం కాదు అంటున్నా.
సంస్కారంగా మాట్లాడితే ఎంతవరకైనా ఓపిక పడతాం, వింటాం.
అకారణంగా మాట్లాడుతున్నారు మీరు, అన్యాయంగా మాట్లాడుతున్నారు, అమానవీయంగా మాట్లాడుతున్నారు, యథార్థాలను వదిలేశారు.
సంస్కారహీనంగా ఎవరు మాట్లాడినా నారాయణమూర్తి మంచి మిత్రుడే, మిత్రుడని నోరు మూసుకోను.
గోబెల్స్ ప్రచారం చేస్తా ఉన్నారు మీరు,
మిత్రుడని నోరు మూసుకోను, సంస్కారహీనంగా మాట్లాడితే
గోబెల్స్ ప్రచారం చేస్తా ఉన్నారు అంటున్నా నేను.
ఓకే ఓకే లక్ష్మీనారాయణ గారు,
మీరు మూసుకుంటారో మూసుకోరో మీ విజ్ఞత కూడా చేస్తా.
ఓకే మూర్తి గారు ఒక్క క్షణం ఆగండి, ఒక్క క్షణం ఆగండి, మనం మనం విషయంలోకి వెళదాం.
ప్రజలు చూస్తున్నారు కదా, మీరు మూసుకునేది
కాదు కాదు కాదు
సమాధానం చెప్పండి మీరు.
మీరు మూసుకోవాల్సిన అవసరం లేదు. అది దేంతో కడిగినా కూడా పోదు కదా మాటలు మాట్లాడే నోటికి,
వివేకానంద రెడ్డి హత్య పైన ఎందుకు ఢిల్లీలో ధర్నా చేయలేదు అని అడిగింది షర్మిల.
అది కరెక్ట్ కాదు.
ఓకే ఓకే లక్ష్మీనారాయణ గారు ఒక్క క్షణం, ఒక్క క్షణం దయచేసి.
సమాధానం చెప్పారా మీరు?
మూర్తి గారు ఒక ఒక్క ఒక్క ప్రశ్న ప్రశ్న ఇవాళ ఒక లక్ష్మీనారాయణ గారు,
అది నిజమైన రాజకీయ హత్య, అదే నిజమైన రాజకీయ హత్య.
ఓకే లక్ష్మీనారాయణ గారు ఒక్క క్షణం నన్ను మాట్లాడనివ్వండి. మూర్తి గారు, ఇప్పుడు ఇవాళ హోంమంత్రి గారు ఒక ప్రకటన చేశారు. ఏంటి, ఇవాళ మీరు ముప్పై ఐదు మందో ముప్పై ఆరు మందో హత్యకు గురయ్యారు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అని పదే పదే ఆరోపణ చేస్తున్నారు. ఎవరు ఈ ముప్పై ఆరు మంది లేక ముప్పై తొమ్మిది మంది, ఎవరు ఎవరిని హత్య చేశారు? మీ దగ్గర వివరాలు ఉంటే తీసుకొని రండి, మేము కేసులు పెడతాము, మే మేము కేసులు పెడ ఏమండి?
కంప్లీట్ గా వివరాలు ఉన్నాయి, మీకు వివరాలు పంపిస్తా నేను. కంప్లీట్ గా మీకు వివరాలు కూడా ఇచ్చాం ఆల్రెడీ. రాష్ట్రపతికి కూడా పంపిస్తున్నారు ఇప్పుడు. గవర్నర్ చాలా సార్లు ఇచ్చాం, అందరికీ ఇచ్చాం, డీజీపీకి ఇచ్చాం, మీకు కూడా పంపిస్తా కావాలంటే. ఓకేనా?
ఓకే
నేను ట్రావెల్లో ఉన్నాను. Thank thank you.
Okay ఓకేనండి, ఓకే. లక్ష్మీనారాయణ గారు
చెప్పండి రమేష్ గారు.
కాదు, వారు ఏమన్నారు, మీ మీరు ఈ జరిగినటువంటి ఘటనలు కాదు, జరిగినటువంటి ఘటనల్ని మీరు లైట్గా తీసుకున్నారు అనేది ఆయన ఉద్దేశం అండి.
కండువా కప్పుకోవాలంట ఎవరిదో లైట్ గానా? ప్రజలే తీసుకున్నారు. ప్రజలు ప్రజలే ప్రజలు ఈరోజు వినుకొండలో జరిగిన హత్యను రాజకీయ హత్యను ఎవరైనా భావిస్తున్నారా? పోల్ నిర్వహించండి మీరు, మీ స్వతంత్ర టీవీ తరఫున పోల్ నిర్వహించండి. అది రాజకీయ హత్య. దేని మీద ఢిల్లీకి వెళ్ళారు, ధర్నా చేస్తున్నారు, దాని మీదనే కదా. అలాగే శాసనసభ వేదికగా ముఖ్యమంత్రి అడిగారు, ఆ ముప్పై ఆరు మంది ముప్పై తొమ్మిది మంది లిస్ట్ ఇవ్వండి అని. ఎందుకు ఇవ్వలేదు? ఇక్కడ అబద్ధాలు చెప్పుకుంటూ తప్పుడు గణాంకాలు చెప్తూ హత్యలంతా జరిగిపోతున్నాయి, రాజకీయ జరిగి అని ఢిల్లీకి వెళ్ళి ఇచ్చేస్తారా? ఏంటి కుట్ర? దీని వెనకాల రాజకీయ కుట్ర లేదా? ఈరోజు కొత్తగా వచ్చిన ప్రభుత్వం అమరావతి నిర్మాణం ఏం చేయాలని ఆలో తలపట్టుకొని కూర్చున్నారు. పోలవరం సంగతి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారు. లేకపోతే నిధులు ఎలా సంపాదించుకోవాలి కేంద్రం నుంచి అని తంటాలు పడుతున్నారు. ఒక వాతావరణాన్ని కలుషితం చేసి రాష్ట్రానికి ఐదేళ్లు సర్వనాశనం చేసిన చాలదని ఇప్పుడు కూడా ఏమీ జరగకుండా అడ్డుకోవాలనా? వాతావరణం చెడగొట్టాలనా? ఏ ఎవరు పెట్టుబడులు వచ్చి పెట్టకూడదనా? ఏ పరిశ్రమ రాకూడదనా?